రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం నేతృత్వంలో ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థుల కోసం పలు సేవా కార్యక్రమాలు చేపట్టింది. తెనాలిలోని రామలింగేశ్వరపేటలోని మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ నందు విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేయడంతో పాటు 4 కుర్చీలను పాఠశాలకు అందజేసింది. రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ప్రస్తుత పాలకవర్గ కమిటీ పదవీ కాలం ముగుస్తున్న నేపథ్యంలో విస్తృతంగా వివిధ సేవా కార్యక్రమాలను చేపట్టింది. స్థానిక రామలింగేశ్వరపేటలోని మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ నందు పాఠశాలకు అవసరమైన 4 కుర్చీలు విద్యార్థులకు నోట్బుక్స్ ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈదర శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు నోట్బుక్స్ అందించడంతో పాటు పాఠశాలలో అవసరమైన మౌలిక వసతులు కల్పించడంలో తమ వంతుగా సహాయం చేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు ప్రధానోపాధ్యాయుని ప్రసన్న పాల్గొన్నారు. అనంతరం మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో కంటి పరీక్షలు చేయించుకుని కళ్లజోళ్లు అవసరమైన 61 మంది విద్యార్థులకు కళ్లజోళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో D Muralikrishna, Pavuluri Rambabu, Kanneganti Muralikrishna, K Upendra, Edara Venkata Purnachandra, Alapati Kiran, Gummadi Narayana, Gummadi Prasad, Kakumanu Upendra, M Arjun, B Venkateswararao, Battula Venkateswarlu, ప్రధానోపాధ్యాయులు రాఘవయ్య పాల్గొన్నారు.
అందులో భాగంగా ఈరోజు 4 చైర్లు, బుక్స్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. నెక్స్ట్ కళ్ళజోళ్ళు కార్యక్రమం. పోయిన నెల మేము ప్రోగ్రాంలు ఆపి ఈ నెల చేయడానికి కారణం స్కూల్స్ ఓపెన్ అయినా చేద్దామని స్కూల్ ప్రోగ్రాంలు మేము ఈ నెలలో 4-5 ప్రోగ్రాంలు చేయటం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఎందుకన్నా బాగా సహకరిస్తామని, కొత్త పాలక వర్గం వస్తుంది, అలా చక్కగా సహకరించి రోటరీ ప్రోగ్రాంలు ఇంకా.
అంతకుముందు మనం I camp నిర్వహించాం. వాళ్ళందరికీ కూడా Rotary Club of Vaikunthapuram Tenali Vaikunthapuram తరఫున ప్రెసిడెంట్, సెక్రటరీ గారు రాంబాబు గారు, మిగతా పూర్ణచంద్ గారు, వెంకటేశ్వర గారు, మిగతా మన ఆర్గనైజేషన్ సభ్యులందరూ కూడాను వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
9, 10 తరగతులు చదువుతున్న విద్యార్థినులకు మొన్న 19వ తేదీన కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. 350 మంది విద్యార్థులకి, వారిలో 61 మంది విద్యార్థులకి మరి దృష్టి లోపం ఉన్నటువంటి విద్యార్థినులకి ఈరోజు కళ్ళజోళ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మా పెద్దలు అధ్యక్షులు ఈదర శ్రీనివాసరావు గారు, పూర్ణచంద్ర గారు, పావులూరు రాంబాబు గారు, గుమ్మడి నారాయణ గారు, గుమ్మడి ప్రసాద్ గారు, మల్లా.